ఆహ్, అమ్మ నువ్వే దిక్కు లేదా భగవంతుడు నువ్వే దిక్కు అనే ఒక శరణాగతికి వచ్చిన సందర్భం కానీ, భగవంతుడు ఉన్నాడు అని అనిపించిన సందర్భం గాని అనిపించిందండి?
ఉన్నాడని ఎప్పుడు మొదటి నుంచి ఉందిగా నమ్మకం, దానికే ఉంది. కానీ నువ్వే దిక్కు, నువ్వు తప్పితే నన్ను ఎవరూ కాపాడలేరు అని మూడు నాలుగు సందర్భాలు ఉన్నాయి.
పరిస్థితి. హ్మ్.
అన్నీ మనం బయటికి చెప్పగలిగినవి కాదు.
అవునండి.
కుటుంబ పరంగా ఉండొచ్చు, బయట సామాజికంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఉద్యోగపరంగా నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఉద్యోగాలు తరచు మారాల్సి వచ్చింది. ఇంక దోషం వారిదా నాదా ఆ చర్చ ఇప్పుడు అనవసరం. ఆ మార్పులో చాలా కంగారుగా ఉండేది.
అవును. అవును.
ఎప్పుడు పాపం తను సహకరిస్తూనే వచ్చింది, కానీ నాకు కంగారు ఉంటుంది కదా. అలాగే ఏదో పౌరుషానికి పోయి సొంతంగా కాలేజీ పెట్టా, రెండు ఎకరాలు అమ్మేశాను.
అవును. తెలుసు నాకు.
అటువంటిప్పుడు మరి ఎవరండి శరణం?
అవును.
ఎకరాలు ఎవరు కొంటారు?
అవును.
ఏదైనా కానీ నీ కనుపాపలు నమ్ముకున్నాను అని ఆ పద్యాలు చెప్పుకునే ఉన్నాను. ఒక ఒక సందర్భంలో బాగుందమ్మా సహస్రావధానం చేసినా కూడా నాకు సరైన డబ్బు రాల.
హ్మ్.
ఎందుకంటే ఎవరిని అనవలసిన పని లేదు, వసూలైందే అంత, వాళ్ళు ఏం చేస్తారు? అవధానం చేయించడమే చాలా గొప్ప విషయం. కాకినాడలో ఐడియల్ కాలేజీ లెక్చరర్లు చందాలు వేసుకుని చందాలు వసూలు చేసి జరిపించారు.
హ్మ్.
అంతకంటే ఎక్కడ చేస్తారు? వారు నాకు చాలా మహోపకారం చేశారు. నేను సాహసం చేసింది నేనైనా వాళ్ళు నడిపించాలి కదా, మరి కార్యక్రమం నడిపించారు.
అవునండి. కార్యక్రమం నడిపించాలి.
డబ్బు అనుకున్నది రాలేదు, అది అనుకున్నది తక్కువే, అది రాలేదు. కానీ అప్పుడు కూడా నేను సరస్వతీదేవి దగ్గర నిలబడి ఏం చేసి ఏం చేస్తే ఏం ఉపయోగమా, ఈ స్థాయిన్ బొడగంటినంటని మహాసంతోషమున్ పొందితన్ గేయంబున్నను గాయముల్ తొలగునే గీర్వాణి సంపన్నతా స్థాయిన్ నాకు అనుగ్రహించి జనని సంసారమున్ బ్రోవవే. ఇక అన్నీ ఉన్నాయి కానీ అంటే కావలసినంత డబ్బు లేదమ్మా, ఉండకపోతే మరీ పేదవాళ్ళమేం కదా, ఆ పేదరికం మాకు ఎప్పుడు తెలియదు, మా నాన్నగారి నుంచి వారసత్వంగా వచ్చిన పొలం ఉంది, ఆ ఇబ్బంది లేదు. కానీ అధైర్యం ఉంటుంది మనస్సులో, ఈ పొలం రెండు ఎకరాలే కదా, ఇది మిగులుతుందా, పిల్లలు పెద్దాళ్ళు అవుతున్నారు సరిపోతుందా, ఈ వేళ ఉన్న ఫీజుల్లో రెండు ఎకరాలు ఏమిటమ్మా ఈ వేళ, అంతే కదా.
ఏం లేదండి.
ఈ భయం నేను ఒక నలభై ఏళ్ల వయసులో నాకు ఈ భయం ఉంటే ఆశ్చర్యం లేదు. నేను సరస్వతీదేవి దగ్గర మొత్తుకున్నాను, సంపన్నతా స్థాయిని నాకు అనుగ్రహించి జననీ సంసారమును బ్రవవే.
హ్మ్.
సంసారం గడవడానికి అడుగుతున్నానమ్మా నేను, కోట్లెమ్మని నేను అడగడం లేదు, మరి డబ్బు ఆ మాత్రం ఉండాలి.
అంతే కదా!
ఆశ్చర్యం ఏంటంటే ఆ పద్యం ప్రభావం, మన చిత్తశుద్ధి ప్రభావం, అమ్మవారి అనుగ్రహం ఏమిటో మనకు తెలియదు. కానీ ఆ పద్యం నేను తొంభై ఏడులో తొంభై ఎనిమిదిలో రాశాను నేను సరస్వతీదేవి మీద.
హ్మ్. హ్మ్.
ఈ రోజుకి మళ్ళీ ఎదురు చూసే పని లేదు డబ్బు విషయంలో, ఇప్పుడు మనమే ఇచ్చే స్థితిలో ఉన్నాం
శుభం.
అంతే. నేను అందుకే ఆవిడ లక్ష్మీపాదం అంటాను. నేను నేను పిల్లలకి అదే చెబుతాను, ఒరే అమ్మది లక్ష్మీపాదం రా అంటాను. అనడంలో నా స్వార్థం ఏమిటంటే అమ్మని జాగ్రత్తగా చూసుకుంటారా, కాస్త కలిసి వస్తుంది ఆయన, అమ్మది లక్ష్మీపాదం రా, అమ్మ ఎక్కడుంటే అక్కడ డబ్బు కురుస్తుందిరా అంటాను నేను. మీరు అలా చూడకపోయినా చెప్పకపోయినా చూసుకుంటా అంటారు మా అబ్బాయి, కానీ నేను చెప్తూ ఉంటాను సరదాగా.
<laughs> హ్మ్.
అది వెనకాలండి ఒక యోగం ఏమిటంటే భార్యకి అనుభవించే యోగం లేకపోతే భర్తకు కూడా రాదండి.
అవునండి.
అంటే ఆవిడ సొంతంగా ఉద్యోగం చేస్తే అది వేరే విషయం.
అవును.
నా సంపాదన మీద ఆవిడ ఆధారపడిన పరిస్థితిలో ఆవిడ జాతకం కూడా మంచిదయ్యండి, నాతో పాటు ఉండి అని అనుభవించే యోగం ఉంటే నాకెవడైనా పది రూపాయలు ఇస్తాడు, లేకపోతే నాకు ఇవ్వడు.
హ్మ్. అవును. అవును.
నేను ఇస్తే ఆవిడకి కదా ఇచ్చేది, అంటే ఆవిడ యోగం మంచిది.
అవును.
అలాగా కలిసి వచ్చింది అంతే పరిస్థితి. అలా అంటే ఎప్పటికప్పుడు ఆ దుఃఖాన్ని భగవంతుడితో చిత్తశుద్ధిగా చెప్పుకోవడం వల్ల, పైగా అంతకుమించి నాకు వద్దనడం వల్ల, నాకు కాలేజీ కోల్పోయినప్పుడు కూడా నేను నాలుగు లక్షలు పోయాయమ్మా, రెండు లక్షలు నాలుగు లక్షలు పోయాయి, నాలుగు లక్షలు ఎక్కువ వద్దని చెప్పాను.
హ్మ్.
ఎక్కువ వద్దు, ఎక్కువ వస్తే మళ్ళీ ఏదో చేస్తాం.
హ్మ్.
ఆవిడ ఎప్పుడూ ఎక్కువే ఇచ్చింది, అది వేరే విషయం.
అవునండి.
కానీ ఏమీ చేయాలనే దురాలోచన మనకు రాలేదు. ఆ సంతృప్తి ఎప్పటికి కాపాడుతుంది.
కానీ ఈ మధ్య కాలంలో అవధానంలో మ తగ్గాయంటారండి?
బాగా తగ్గాయి. నా మటుకు నేను ఇప్పుడు ఈ క్షణానికి అవధానం చేసి పది నెలలు అయింది,
ఓహ్!
సుమారుగా ఏడాది. బాగా తగ్గాయి.
హ్మ్.
అంటే అవధానాల మోజు కొనసాగినప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు అది కొనసాగింది.
హ్మ్.
అది అప్పుడు అవధానం చేయకపోయినా ప్రతి సాహిత్యవేత్తని అవధానం రాదా అని అడిగేవాడు.
అవును.
అసలు అదొక యుగం, ఆ పదేళ్ళు అదొక వైభవం పట్టింది.
అవును. అవును. అవును.
తర్వాత ఏ కారణం వల్ల అయితే తగ్గడ ఈ ప్రవచనాలు రావడంతో ఏమైందంటే, సహజంగా ప్రవచనకర్తలందరూ అవధానాలు చేయలేరు, అవధానం వేరే విద్య.
హ్మ్. అవునండి.
కానీ అవధానకర్త అవధానాలందరూ ప్రవచనాలు చెప్పగలరు, అది పెద్ద సమస్య కాదు మాకు.
అవును.
అందుకని ఎక్కువ మంది అడగడం, ప్రజలకు కూడా అవధానం అనేసరికి ఎనిమిది మంది ఉండాలి, పృచ్ఛకులు పండితులు అయి ఉండాలి, కనీసం నలుగురు ఐదుగురైనా మంచి పండితులు ఉండాలి.
అవును.
ఓ ఇద్దరు ముగ్గురు మామూలు వాళ్ళని పెట్టినా పర్వాలేదు, అది దొరకద్దు. ఇవాళ అది కూడా సమస్యగానే ఉంది.
అవునండి.
ఆ ప్రశ్న అడిగేయానికి అది ఏ ఛందస్సులో ఉంటుందో తెలియదు, ఏం అడగాలో తెలియదు, అది నిర్వహణ కష్టం.
అవును. హ్మ్.
పది మందిని కూర్చోబెట్టాలి వేదిక మీద, పది మందిని తీసుకురావాలి, ఖర్చులు ఇవ్వాలి, సన్మానాలు చేయాలి, రూములు బుక్ చేయాలి, ఇవన్నీ. ఎందుకంటే ప్రవచనం పెట్టేస్తే ఇచ్చేదేదో గురువు గారికి ఇచ్చేసి వైభవం చేసేస్తే వదిలిపోతుంది, మొత్తం వచ్చేస్తారు. ఇది సుఖంగా ఉంది, తేలిగ్గా ఉంది అని కొంత జనంలో కూడా ఒకటి అనిపించడం.
హ్మ్.
సరే, ఇది ఏదైనా ఆ వైభవం ఇప్పుడు ప్రవచనానికి పట్టింది. మనం సరే ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తలో ఉన్నాం కాబట్టి అటు ఇటు బాగానే ఉంది, తగ్గిన మాట నిజం.
అవును.
అది
అవును. కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే చేసేది మంచా చెడా, లేకపోతే అసలు ఏం జరుగుతోంది, ఎలా ఉంటే మంచిది అనేది ఆహ్, మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు జరుగుతోంది నిజంగా.
అవును అవును, చాలా మేలు జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది.
అంటే ఒకటిలేండి, కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా బిహేవ్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ కూడా అవును.
ఇప్పుడు విధానాల్లో తేడాలు ఉంటాయమ్మా, కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను.
హ్మ్.
అసలు ఈ ఈ ఈ మధ్య పదేళ్లుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు.
అవును.
గుళ్ళల్లో ఈ ఈ మధ్య పదేళ్లుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు.
అవును. అవేర్‌నెస్ చాలా పెరిగిపోయింది.
ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు, chaganti koteswara rao గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం. నేను దండం పెట్టాలి. అసలు ఆలోచన ముందు వెళ్ళ తీరాలి, ఆ గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి.
హ్మ్.
నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళోకి వెళ్ళడం ఒకటి, నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకి వెళ్ళడం ఒకటి.
అవును.
ఆ భావం కలిగిందా లేదా? అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది.
అవును.
నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండ ఉన్న విషయం ఉంది మనం అనుకునేది, ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు యాగ, ఇది రెండు వైపులా పదునున్న కత్తి.
అవును.
తీసుకెడితే మనిషిని యోగ వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెడుతుంది, లేదు ముంచేస్తుంది. అక్కడ ఆ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు. వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టుకోక్కర్లేదు.
వెళ్ళండి. అవును.
పైగా ఏమిటంటే సోమవారం శివుడు గుడిని, ఆంజనేయ స్వామి, మంగళవారం ఆంజనేయ స్వామి టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ. ఇదే మీరు అనుకునే మూర్ఖత్వం. ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా. అయితే ప్రవచనకర్తలు ఎవరైనా, నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది, మనం ఇది చెబుతున్నది వారు ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు. గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం. మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం. ఆ విగ్రహం దెబ్బతినకుండా చూడాలి. కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక ఫలం, బిందెడు పాలు పోస్తే ఒక ఫలం చెబితే అందరూ బిందే పోస్తారు. వెయ్యి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు? నా తాపత్రయం అలా. అది నేను చెబుతున్నది అదే. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, లేదా వారిని వ్యతిరేకించారంటారు, వీరిని ఏదో అన్నారంటారు. అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు, అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను. దాని గురించి కాదు, అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దేనికి, ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన. అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు, అది లక్ష్యం కాదు, ఎక్కడా చెప్పలేదు ఆ విషయం. ప్రతీకాత్మకంగా జరగాలి. శంకరాచార్య చెబుతారు స్పష్టంగా వేదాంత సార సంగ్రహంలో, కషాయే కర్మభిః పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే. ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ తెడ్డు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు, పాకం సరిగ్గా ఉందా లేదా, పాకం సరిగ్గా ఉందా. అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా, పెళ్ళిళ్ళు సహా, ఉపనయనాలు సహా, ఇది ఎందుకు, ఇది ఎందుకు, ఇది ఎందుకు, ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి. లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ. సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసాడు అంటే వాడు అబద్ధం ఆడకూడదమ్మా. మీరు అలాంటి మనిషిని చూపించగలరా? నేను వంద సార్లు చేశాను, అన్నవరం వెళ్ళాను, ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకున్నామంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు, న్యాయమూర్తులకి ఇంత ఇబ్బంది ఉండదు. ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం.
అవును.
ఆయన ఎప్పటికీ సత్యదేవాయ నమః అంటారు, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను హరి ఓం అంటే ఇప్పుడు సత్యదేవాయ నమః అంటారు. వాళ్ళ అన్నయ్య అంతే, సత్యదేవాయ నమః అంటారు.
మా అన్నయ్య
వాళ్ళ
ఓహోహో!
అంటూ ఉంటాడు, సత్యదేవాయ నమః అంటాడు ఫోన్ చేయగానే.
అతను మా బామ్మర్ది అతను ఫోన్ చేస్తే సత్యదేవాయ నమః అంటాడు, ముందు నమస్కారం అంటాడు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంటాను, ఇప్పుడు హరి ఓం అంటాడు. సత్యదేవుడు అంటే ఎవరు? సత్యవ్రతం. నారాయణ పక్కన పెట్టండి, సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు. కానీ ఆకులు పువ్వులు అరటిపండు పెట్టేసి నేను ఏకాదశికల్లా చేశానంటే ఎందుకు అన్ని వ్రతాలు పనిలేక? సత్యం మాట్లాడు, అబద్ధం మాట్లాడకుండా ఉండు, అది ఎందుకు పాటించరు? పైగా ఇవి ఏవి చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇక సత్యనారాయణ వ్రతం చేస్తే దోషాలన్నీ పోతాయంటే పైగా ఈ అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు. దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది. నా పోరాటం వల్ల అది నచ్చదు, నచ్చకపోవచ్చు.
అవును.
చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు. నాస్తికుల్లో ఆస్తికుడు అన్నారు, ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు. ఏమన్నా నా పేరు garikapati narasimha rao, వీడు పెట్టే పేరు నాకు అక్కర్లేదు, మా అమ్మ పెట్టిన పేరు ఉంది నాకు అనుకోని.
<laughs>
అది సమస్య కాదు. అసలు సమస్య ఏంటి?
హ్మ్.
ఇప్పుడు అమరనాథ్ యాత్ర ఉంది.
Sir continue.
చాలా యాతన పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఏదో డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా. పైగా ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం.
అవును. పరిస్థితులు.
ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా? నా తాపత్రయం అది.
అవును.
అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యం అంత ఉంటుంది.
హ్మ్.
దాని మూలం ఏమిటి? శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటని.
హ్మ్.
పార్వతి అడగడం అంటే మరి పురాణాలు అలా ఎందుకు చెబుతా, ఆవిడ తెలియగలుగుతుందా?
<laughs>
మనకి తెలియజెప్పాలి కదా, ఎవరో అడగాలి, ఎవరో ఒకరు చెప్పాలి కదా, అందుకని అడుగుతారు అంతే, ఆవిడ తెలియకూడదు.
అవును. అవును.
ఈయన అలాగే నీకు చెబుతాను దాని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు, సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది, పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు. అక్కడ కొద్ది దూరం ముందుకు వెడుతున్నారు, నేను చెప్తాందా చెప్తాందా తీసుకు ఆ యాత్ర కథ అలా నడుస్తుందండి.
హ్మ్.
వెడుతుంటే మీరు గమనించండి, గణేష్ పెహలే గావుని వస్తుందండి అక్కడ.
హ్మ్.
అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు, వాహనాన్ని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక్ ఏదో ఒకటి వస్తుందండి, గణేష్ చౌక్ అని, అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక్ అని నాగ శేషనాగ్ శేషన అక్కడ పామును వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు. అంతకుముందే వాహనం వదిలేశారు, కుమారుని వదిలేశారు, నాగుపామును కూడా వదిలేశారు. ఇవన్నీ చౌక్ చౌక్ అని పేరుంది కదా, శేషనాగ్, నంది చౌక్, పెహలగావ్ ఇవి ఉన్నాయి.
హ్మ్.
పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసేయాలి.
హ్మ్.
తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేషుని ఇంకొన్ని వాగిపోవయ్యా అంటారు కొడుకుని.
హ్మ్.
తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ అని ఉంటుంది, అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు.
ఆ!
శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు.
హ్మ్.
అక్కడే శివుడు లింగం అయ్యాడు. సమస్త సన్మంగళాన్ని భవంతు అని కథ ముగిస్తాడు.
ఓహ్!